బంగారం.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మీకు చాలా వీడియోస్ మా విక్కీ గాడి గురించి పెట్టాను కదా. వీడు వచ్చిన స్టార్టింగ్ నుండి ఎలా ఉన్నాడో చూపిస్తాను చూడండి. పడుకున్నాడు, ఎంత క్యూట్గా ఉన్నాడో. వాడు నడుస్తున్నా పడుకున్నా ఎంత బాగుంటాడో. వాడిని చూస్తుంటే కష్టం అనిపించదు. వాడు ఏం చేసినా ఎన్ని కష్టాలు పెట్టినా ఇవన్నీ చూసి వాడు ఉండే అంటే విధానం బట్టి మనకి అంత బాధ అనిపించదు అనమాట. ఎందుకంటే వచ్చిన స్టార్టింగ్లో వాటికి పాస్ ఎక్కడ పోయాలి, బాత్రూమ్కి ఎక్కడ వెళ్ళాలి అన్నది అస్సలు తెలియదు అనమాట. కానీ కొంచెం ఓపిక పట్టాలి. మినిమం 5 మంత్స్ వరకు ఓపిక పడితే తర్వాత వాటికి వాటే అంటే తెలుస్తూ ఉంటుంది. కొంచెం కొంచెం అలవాటు చేస్తూ ఉంటే. వాడు చూడండి పడుకున్నా సరే ఇంకా లేస్తే బాగుంటుంది, వాడితో ఆడుకుంటే బాగుంటుంది అనే ఒక హ్యాపీనెస్ ఉంటుంది.
తండ్రి
వాడితో ఆడుతుంటే ఎంత బాగుంటుందో అనిపిస్తుంది. చూడండి ఎక్కడ ఉంటే అక్కడ పోసేయటం, ఎక్కడ ఉంటే అక్కడ వెళ్ళేయటం అంతా ఉంటుంది. కష్టం ఉంటుంది, అలాగే హ్యాపీనెస్ కూడా ఉంటుంది. చేసిన వెంటనే క్లీన్ చేసేసుకుంటే అంత ఉండదు. వాడితో ఆడుకుంటూ ఉంటే అవన్నీ కష్టాలన్నీ మర్చిపోతూ ఉంటాం. అలా ఆడుకుంటూ ఆడుకుంటూ కొన్ని రోజులు అంటే కొన్నిసార్లు ఇలా మంచం మీద పోసేయడం కూడా ఉంది. అలా పోస్తాడనే టైంలో వాడు అటు ఇటు తిరుగుతూ ఉంటే పోస్తాడన్న డౌట్ వస్తుంది. తీసుకెళ్ళి వెంటనే బయట పోయించేస్తే సరిపోతుంది, వెంటనే మళ్ళీ మనకి పోయడనమాట. అలా కొంచెం కొంచెంగా వాడికి అలవాటు చేస్తూ ఉంటే మినిమం ఒక 5 మంత్స్ 3 మంత్స్ వస్తే చాలు. వచ్చేటప్పటికి వాటికి అలవాటు పడిపోతారు. బయటకు వెళ్ళిపోయాలన్నా అలవాటు వచ్చేస్తుంది.
వద్దు, పడిపోతావు, వద్దా, వెళ్ళదా వెళ్ళరా
కానీ అలా puppyని పెంచుకుంటూ ఉంటే, వాడితో ఇలా ఆడుకుంటూ ఉంటే, నేను వర్క్ చేసుకుంటుంటే నా చీర కొంగ పట్టుకొని వాడు ఆడుకోవటం, ఎందుకంటే టైం పాస్ అవుతుంది. ప్లస్ వాడితో ఉండటం వల్ల కొంచెం హ్యాపీనెస్ వస్తుంది. puppy అనేది వాడు చేసే పనులు చాలా బాగుంటాయి. ఒక్కొక్కసారి శ్రమ అనిపిస్తుంది, కానీ ఇష్టం ఉన్న చోట కష్టం అనిపించదు. చూడండి ఎక్కడుంటే అక్కడ పాస్ పోసేయడం, వెంటనే క్లీన్ చేసేస్తే అంత శ్రమ అనిపించదు. మళ్ళా మళ్ళా వాడితో ఆడుకోవటం, ఈ సంతోషంలో వాడు చేసే కష్టం కూడా మనకు కనిపించదు అనమాట. ఒకటే చెప్తున్నాను, ఎప్పుడైనా సరే puppyని పెంచుకున్నా ఏదైనా జంతువులను పెంచుకున్నా ఇష్టంగా పెంచుకోండి, కష్టం అనిపించదు. అవి ఏం చేసినా క్యూట్గానే కనిపిస్తుంది. ఇంకా ఆడుకుని ఆడుకుని అలసిపోయాడనమాట. మీరు puppyని పెంచుకుంటే ఎలా ఉంటుందో అన్నది ఈ వీడియోలో తెలియచేయటానికి ఈ వీడియో అనేది పెట్టాను అనమాట. Thank you for watching. Like and share, subscribe please.
పడుతుంది.